చిత్తూరు జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ ఎగ్జిక్యూటివ్ ఆపిసర్స్ అసోసియేషన్ నూతన కమిటీ మంగళవారం ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ విజయకుమార్ మరియు సూపరింటెండెంట్ శ్రీనివాసులను పుష్పగుచ్చాలు అందించి ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని, నూతన కమిటీకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ సందర్భంగా పలు సమస్యలను వారి దృష్టికి తీసుకువెళ్లారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘం జిల్లా కమిటీ అధ్యక్షులు జవహర్ బాబు, ఉపాధ్యక్షులు వెంకట సుబ్బారెడ్డి, మోస, కోశాధికారి కవీశ్వర్ నాయుడు, కార్యనిర్వాహక కార్యదర్శి నర్సనాయుడు, ప్రెస్ కార్యదర్శి రవికుమార్, సంయుక్త కార్యదర్శి హరికృష్ణ, ప్రధాన కార్యదర్శి జయశంకర్, కార్యవర్గ సభ్యులు రామకృష్ణ శాస్త్రి, రమణ, రాజు, శ్రావణ్ తేజులు పాల్గొన్నారు.
మాట్లాడండి సార్.
ఈ దినము ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ అసోసియేషన్ executive కమిటీలో ఎన్నికైన సభ్యులందరూ చిత్తూరు జిల్లా డిప్యూటీ కమిషనర్ విజయశేఖర్ సార్ గారిని, చిత్తూరులో ఉన్న డిపిఈఓ శ్రీనివాస్ సార్ గారిని కలిసి మా యొక్క కృతజ్ఞతలను ఎన్నికలు జరుపుకోవడానికి వారు మాకు అనుకూలంగా వారు ఇచ్చిన ఆర్డర్స్కి మేము కృతజ్ఞతలు తెలియజేశాము. తరువాత మా సభ్యుల యొక్క సమస్యల గురించి వాళ్ళకు తెలియపరిచినాము. వాళ్ళు సావధానంగా అన్నీ విన్నారు, అన్నింటినీ పరిష్కారం చేస్తామని చెప్పారు. బిల్డింగ్ విషయం కూడా చర్చించడం జరిగింది. గౌరవ కలెక్టర్ దగ్గర స్థలం గురించి కూడా మాట్లాడాలని ఆఫీసర్లు నిర్ణయం తీసుకున్నారు. ఈ ఎగ్జిక్యూటివ్ కమిటీ చిత్తూరు జిల్లాలో ప్రెస్ సెక్రటరీగా ఉన్న రవి, ఆయన ఇక మీదట ఈ ప్రెస్కు సంబంధించిన విషయాలన్నింటినీ చూసుకుంటారు. మీరు మాతో ఇంత సహకరించిన దానికి ప్రెస్ మిత్రులు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా యొక్క ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి మీ యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.